నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. దళితులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ ఆధ్వర్యంలో రాస్తారోకో. సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగ మండలంలో ఇంటింటి పట్టాల కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇరవై మూడు రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న కనమనంబేడు రెవెన్యూ అధికారులు మొండి వైఖరి విడనాడి బడుగు బలహీన వర్గాల చెందిన వారికి రెవెన్యూ అధికారులు ఇంటి పట్టాలు పంపిణీ చేయాలని బుచ్చినాయుడు కండ్రిగ మెయిన్ రోడ్లో రాస్తారోకో నిర్వహించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని కనమనంబేడు రెవెన్యూ లేఖ దాఖలలో ఉన్న సర్వే నెంబర్ రెండు వందల యాభై రెండు, రెండు వందల యాభై మూడు, రెండు వందల యాభై నాలుగులో ఉన్న భూమిని భూ బకాసురులు స్వాధీనపరుచుకుంటే రెవెన్యూ అధికారులు చోద్యం చూడడం ఏమిటని ప్రశ్నించారు. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ఉన్న ప్రభుత్వ భూములను భూస్వాములు ఆక్రమించుకునే ధనికులకు ఒక న్యాయము, దళితులకు మరో న్యాయమా? రెవెన్యూ అధికారులు మొండి వైఖరి ఇప్పటికైనా విడిచిపెట్టి దళితులకు ఇంటి స్థలాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. నాలుగు నెలలుగా ఇంటి స్థలాలకు పోరాటం చేస్తుంటే జిల్లా రెవెన్యూ యంత్రాంగం, డివిజనల్ రెవెన్యూ యంత్రాంగం చోద్యం చూడటం ప్రశ్నించారు. దళితుల ఇంటి స్థలాల పంపిణీ విషయమై జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓలకు దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరించడం ఏమిటని ఆవేశం చెందారు. అధికారుల దళితులు పక్షాన నిర్లక్ష్యం వహించడం చాలా దారుణమని అన్నారు. Reporting by S R seven T V reporter B Ramachandraiah.
వదిలేటువంటి సమస్య ఉండదు. అయ్యా బాబు, నువ్వు మైక్ వదిలే స్వామి, వదిలేసి.
కనవనంపేట రెవెన్యూ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఇళ్ల పట్టాలు కావాలని చెప్పి కనవనంపేట దళితులు దాదాపు పది సంవత్సరాల నుంచి అడుగుతా ఉన్నారు. అదేవిధంగా అనేక మంది దాన్ని ఆక్రమించుకుంటే ఆ భూమిని కాపాడుతూ ఉన్నారు. అయినా ఇటీవల ఒక పెత్తందారి దాదాపు ఐదు వందల రాళ్ళు తెచ్చి చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని ఇది నా భూమి అంటే కాదు, ఇది ప్రభుత్వ భూమి అయితే మాకు ఇవ్వాలి అని చెప్పని దళితులు అడుగుతా ఉన్నారు. అలాగే అనేక సార్లు రెవెన్యూ ఆఫీస్ దగ్గర పోరాటాలు చేశారు. ఇప్పుడు ఇరవై మూడు రోజులుగా నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. కలెక్టర్ని కలిశారు, ఆర్టీఓని కలిశారు, తహసీల్దార్కి ఇచ్చారు, అందరికి చెప్తా ఉన్నాం. అయినా కానీ ఎవరు కూడా పట్టించుకోలేరు. ఇరవై మూడు రోజులైంది. అందుకే ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమంగా రాస్తారోక చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి రాళ్ళు నాటుకొని కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకుంటా ఉంటే మాత్రం అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదలకు మాత్రం మూడు సెంట్లు భూమి ఇమ్మని చెప్తే మాత్రం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. అందుకోసం ఇరవై మూడు రోజులుగా ఆందోళన చేస్తా ఉన్నా కూడా ఈవేళ ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి ఒక తడవ ఈ బిఎన్ కండ్రిగ మండలంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈవేళ ఒక రెండు నిమిషాలు ఇక్కడ రాస్తారోకో చేయడం జరిగింది. ప్రజలు కూడా అందరూ వీళ్ళకి దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు మద్దతు తెలియజేయాలని చెప్పి, అవసరమైతే అక్కడ సమస్య పరిష్కారం కాకపోతే బిఎన్ కండ్రిగ మండలంలో ఉన్నటువంటి అంగుళ్ళన్నీ కూడా మోపించి ఈ ఉండేటువంటి పేదలకు అందరికీ మీరు సపోర్ట్ చేయాలని చెప్పిన ఉద్దేశంతోనే ఇక్కడ రాస్తారోకో చేయడం జరిగింది. మీరందరూ సహకరించడానికి మాకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.